నందమూరి వారసుడు మోక్షజ్ఞ ఎప్పుడు సినిమా ఎంట్రీ ఇస్తాడనేది ఇప్పుడు మళ్ళీ సస్పెన్స్లో పడింది. లాస్ట్ ఇయర్ సినిమాను అనౌన్స్ చేసిన ఆ సినిమా ఇప్పటి వరకు ముందుకు వెళ్ళే సిగ్నల్ కూడా ఎక్కడా కనబడడం లేదు. డిసెంబర్లో వెళ్తుందని, కొంతమంది జాన్యువరిలో వెళ్తుందని, మరికొంతమంది ఫిబ్రవరిలో వెళ్తుందని కమెంట్స్ చేస్తూ వచ్చారు. కానీ ఇప్పటి వరకు ఆ సినిమా ఏమైందో కూడా ఎవరికీ తెలియదు. డైరెక్టర్ ప్రశాంత్ వర్మ సినిమాని ఏం చేశాడో కూడా ఎవరికీ క్లారిటీ రావడం లేదు. ప్రస్తుతం ప్రశాంత్ వర్మ ఈ సినిమా కోసం పనిచేస్తున్నాడని ఇండస్ట్రీ వర్గాలు ఇప్పటివరకు అనుకున్నాయి. ఇక మోక్షజ్ఞ కూడా ఈ సినిమా కోసం గట్టిగా రెడీ అయ్యాడని, ఇక మోక్షజ్ఞ కూడా ఈ సినిమా కోసం గట్టిగా రెడీ అయ్యారని, ఈ సినిమాలో బాలకృష్ణ పాత్ర కూడా ఉంటుందని వార్తలు వచ్చాయి. ఇక సినిమాలో బాలీవుడ్ స్టార్స్ని కూడా కొంతమందిని తీసుకుంటున్నారని, అలాగే ఒక తెలుగు స్టార్ హీరో కూడా ఈ సినిమాలో గెస్ట్ రోల్ చేసే అవకాశం ఉందని టాక్ నడిచింది. హనుమాన్ సినిమాతో తానేంటనేది ప్రశాంత్ వర్మ ప్రూవ్ చేసుకోవడంతో ఖచ్చితంగా అతనిపై బాలకృష్ణ భారీగా నమ్మకం పెట్టుకున్నారు. అందుకే పెట్టుబడి విషయంలో ఎక్కడా వెనకడుగు వేయడం లేదని ప్రచారం జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం ప్రశాంత్ వర్మ ఊహించని షాక్ ఇచ్చాడు. మోక్షజ్ఞతో సినిమాను ముందుకు తీసుకెళ్లే విషయంలో ప్రశాంత్ వర్మ వెనకడుగు వేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఆ సినిమాను పక్కన పెట్టేసి మరో భారీ ప్రాజెక్ట్ను టేకప్ చేస్తున్నట్లు సిగ్నల్స్ వచ్చేసాయి. లేటెస్ట్గా వచ్చిన ఒక అప్డేట్ నందమూరి అభిమానుల్లో బీపీ పెంచుతోంది. ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్న రెబల్ స్టార్ ప్రభాస్తో ఒక సినిమాను ఫైనల్ చేసుకుని లుక్ టెస్ట్ కూడా చేయించడానికి రెడీ అయిపోయాడు ప్రశాంత్ వర్మ. దీనికి సంబంధించి ఇప్పటికే హైదరాబాద్లో ఒక చిన్నపాటి సెట్ కూడా ఏర్పాటు చేసినట్లు సమాచారం. రామానాయుడు స్టూడియోలో దీనికి సంబంధించిన లుక్ టెస్ట్ ఉండే ఛాన్స్ ఉందని, అక్కడే ఒక పవర్ఫుల్ డైలాగ్తో ఒక వీడియో కూడా షూట్ చేసే ఛాన్స్ ఉందని వార్తలు వస్తున్నాయి. బాలీవుడ్ హీరో రణ్వీర్ సింగ్తో చేయాల్సిన బ్రహ్మ రాక్షస్ అనే సినిమాను ఇప్పుడు ప్రభాస్తో చేయడానికి ప్రశాంత్ వర్మ రెడీ అయ్యాడు. ప్రభాస్ బాడీ లాంగ్వేజ్కి తగ్గట్టుగా ఈ కథను మార్పులు చేర్పులు చేశాడు. దీనికి ప్రభాస్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. అలాగే సినిమాకు నిర్మాణ సంస్థ కూడా ఫైనల్ అయిపోయింది. ప్రభాస్తో మూడు సినిమాలు చేస్తున్న హోంబలే ఫిలిమ్స్ ఇప్పుడు ఈ సినిమాను కూడా చేసేందుకు రెడీ అయింది. దీంతో నందమూరి మోక్షజ్ఞ సినిమాను ప్రశాంత్ వర్మ ఆల్మోస్ట్ పక్కన పెట్టేసినట్లు అభిప్రాయాలు వినబడుతున్నాయి.